నమస్కారం, నేను మీ శౌర్య. మరి ఈ రోజు మనతో పాటు శ్రీపాద శ్రీవల్లభ శ్రీదత్త వ్యవస్థాపకురాలు, అలాగే దత్త ఉపాసకులు శ్రీ లతా దత్త గారు ఉన్నారు. మరి దీపావళి వస్తుంది మనకి, ప్రతి ఒక్కరికి కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు చెబుతూ దీపావళి రోజు ఎలాంటి పూజను ఆచరించాలి, ముఖ్య పూజలు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా, మన ఇంట లక్ష్మి తాండవం చేసే విధంగా ఏ పూజలు చేసుకుంటే బాగుంటుంది, ఎలాంటి వస్తువులతో చేయాలి, ఏ టైంలో చేయాలి, వీటన్నిటి గురించి కూడా వివరిస్తారు. వినేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆ లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీ కుబేరులు, అలాగే నేను ఆరాధించే ఇష్టదైవం దత్తాత్రేయ స్వామి కూడా అందరికీ అనుగ్రహించి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఎటువంటి సమస్యలు వాళ్ళకి సంవత్సరం అంతా కూడా రాకుండా కాపాడాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా, మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి మీరు అన్నట్టుగాను దీపావళి రోజు ప్రతి ఒక్కరూ కూడాను లక్ష్మీ పూజకి సంబంధించే ముఖ్యంగా చేసుకుంటూ ఉంటాము.
అవును,
మరి ఆ రోజు జనరల్ గా అందరికీ తెలిసింది ఏ నూనెతో దీపం పెట్టుకోవాలి, ఎన్ని దీపాలు పెట్టాలి, మట్టి ప్రమిదలు, ఇవన్నీ తెలుసు. కానీ వాస్తవానికి ధనాకర్షణ జరగాలి అని అంటే ఏదైనా ఆ గట్టి మంత్రము, ఒక పవర్ఫుల్ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రము, అలాగే చేసే విధానము, కొన్ని వస్తువులను కూడా ఉపయోగిస్తూ ఉంటాం దానిలో, వాటి గురించి చెప్పండి పరిహారం.
తప్పకుండా. దీపావళి అమావాస్య అంటే అసలు చాలా చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
మనకి మన వైపు అమావాస్య అంటే చేయరు, కానీ చెన్నైలో, తమిళనాడు వాళ్ళంతా కూడా అమావాస్య రోజే విశేషంగా లక్ష్మీదేవి ఆరాధన చేస్తారు.
అవును. ఉమ్.
అలాగే ప్రతి అమావాస్యకి లక్ష్మీదేవి ఆరాధన చేసినా కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది.
ఉమ్.
ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే మార్వాడీలో వాళ్ళ షాపుల్లో అంతా కూడా లక్ష్మీ పూజ ఘనంగా చేస్తారు. దీపావళి అంటే పెద్ద వేడుకగా చేస్తారు.
అవును.
నాకు కూడా దీపావళి పండుగ అంటే చాలా ఇష్టం. అలాగే నా నక్షత్రం కూడా పూర్వాషాఢ నక్షత్రము. నేను ఆరాధించే దేవత కూడా లక్ష్మీ అమ్మవారే.
ఓకే. ఉమ్.
అందుకే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన తంత్రాలు కానీ మంత్రాలు కానీ చాలా విశేషంగా నేను చదువుతూ ఉంటాను, అందరికీ తెలియజేస్తూ ఉంటాను.
ఉమ్. అవును.
నాకు ఫలించినవే కూడా చెప్తూ ఉంటాను.
అవును.
అలాగే దత్తాత్రేయ స్వామి విధానంలో కూడా అనగాస్వామితో పాటు నేను ఆరాధించే దైవం అనగాస్వామి అంటే దత్తాత్రేయ స్వామి, అనఘాలక్ష్మి అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, అనగాస్వామి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరైతే ఈ దీపావళి పర్వదినాన ఈ మూడు రోజులు కూడా అంటే ధనత్రయోదశి నుంచి దీపావళి వరకు ఎవరైతే దత్తాత్రేయ స్వామి అనఘాలక్ష్మికి కూడా విశేషంగా కమలం పువ్వులతో అర్చన చేసిన, ఆరాధించిన ఐశ్వర్యం ఫలిస్తుంది.
ఉమ్. ఉమ్.
అది దత్త పురాణంలో కూడా స్వామి తెలిపారు.
ఉమ్.
అలాగే లక్ష్మీ తంత్రంలో ఏం చెప్పారు అని అంటే దీపావళి అమావాస్య రోజు సాయంత్రము అంటే రాత్రి వేళ పూజ చాలా విశేషం అని చెప్పారు.
ఉమ్.
ఇక సాయంత్రం మనం దీపాలు పెట్టక ముందే మనము పూజ చేసి తర్వాతే దీపాలు పెడతాం.
ఉమ్.
దీపాలు అందరూ కూడా పెడతారు. ఆ దీపాలు పెట్టడం వల్ల మన నవగ్రహాలు కూడా, నవగ్రహ దోషాలు కూడా తొలగుతాయి.
ఉమ్.
అది మరొక ఎపిసోడ్లో చెప్తాను. అయితే ఆ రోజు చక్కగా గంధంతో అలికి, మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడ గంధంతో అలికి దాని మీద అక్షింతలు పసుపు కుంకుమ వేసి దాని మీద కూర్చొని ఎవరైతే ఓం వసుధాత్రే నమః, ఓం వసుధాత్రే నమః అని వెయ్యి ఎనిమిది సార్లు ఆ రోజు ఎవరైతే జపం చేస్తారో, అలాగే నేను చెప్పే ఒక తొమ్మిది రకాల వస్తువులు ఆ రోజు రాత్రి అమ్మవారికి పూజించి, ఇవన్నీ కూడా విశేషంగా అమ్మవారికి పూజించి తర్వాత ఎర్రని వస్త్రంలో కానీ లేదా ఒక పోటీ లాంటి బ్యాగ్, ఎర్రటి బ్యాగ్ తీసుకొని కానీ ఎవరైతే లాకర్లో పెట్టుకుంటారో మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు ఉండదు అని మన శాస్త్రం చెప్తుందన్నమాట.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఓకే.
ఆ విధంగా చేయాలి.
ఉమ్.
ఇక నేను ఒక సర్వసిద్ధి యంత్రము అని చూపిస్తాను ఇప్పుడు. ఆ సర్వసిద్ధి యంత్రాన్ని ఎవరైతే దీపావళి అమావాస్య రోజు పూజించి లేదా ఆ రోజు మిస్ అయిపోయింది అనుకునే వాళ్ళ కోసం మన పీఠంలో ఆ యంత్రాల్ని రెడీ చేసి ఉంచుతాను.
ఉమ్.
సర్వసిద్ధి యంత్రాన్ని పూజించి తర్వాత మీ ఇంటికి ఎదురుగా ఎవరైతే మీ గుమ్మానికి ఎదురుగా వస్తారో ఆ సర్వసిద్ధి యంత్రం పెట్టుకోవటం వల్ల కూడా విశేషమైన ఫలితాన్ని స్వామిస్తున్నారనమాట.
ఉమ్. ఉమ్. ఇంటికి ఎదురుగా అంటే గుమ్మానికా అమ్మా?
గుమ్మానికి ఎదురుగా, ఇప్పుడు మీరు గుమ్మంలోంచి ఎంటర్ అవుతూ ఎదురుగా ఏదైతే కనబడుతుందో ఆ చోట ఉండాలన్నమాట.
ఓకే. బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు.
లోపలికి వచ్చేటప్పుడు లోపల ఉండాలి యంత్రం, గుమ్మం దగ్గర పెట్టుకునేది కాదు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎంటర్ అవుతూనే కనబడేది సర్వసిద్ధి యంత్రం.
ఓకే.
ఈ సర్వసిద్ధి యంత్రం పెట్టుకోవటం వల్ల ఆ రోజు పూజించి పెట్టుకోవటం వల్ల కలిగే లాభాలని నేను ముందుగా చెప్తాను.
ఉమ్.
సర్వసిద్ధి యంత్రాన్ని పెట్టుకోవటం వల్ల అభివృద్ధి అడుగు అడుగునా విజయాల్ని కూడా ఇస్తుంది ఈ సర్వసిద్ధి యంత్రము.
ఉమ్.
మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, ఆత్మబలము, కుటుంబ సంక్షేమము, విజ్ఞానము, వివేకము అని సప్తవిధ సౌభాగ్యాలని ప్రసాదిస్తుంది ఈ సర్వసిద్ధి యంత్రము.
ఎంత?
దృష్టి దోషాల నివారణ, ఆపదల నుంచి రక్షణ, పదవి అధికార ప్రాప్తి, పరిపుష్టిని కూడా అనుగ్రహిస్తుంది ఈ సర్వసిద్ధి యంత్రము. దీనిని దీపావళి అమావాస్య నాడు కానీ, మంగళవారం నాడు కానీ, ఉదయం అంటే ఉదయం పూట, ఒకవేళ ఉదయం మిస్ అయితే మళ్ళీ ప్రదోష కాలంలోనే, ఉదయం బ్రహ్మముహూర్తంలో లేదా ప్రదోష కాలంలో పూజ చేయించి ఇంట్లో ముందు గదిలో బయట నుండి వచ్చేవారి దృష్టి దీని మీద పడే చోట పెట్టుకోవాలి.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇలా చేయటం వల్ల అన్ని రకాల దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి అని మన శాస్త్రం చెప్తుందన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇక వసుధాత్రే నమః చెప్పాను, వెయ్యి ఎనిమిది సార్లు చేసుకోవాలి.
ఉమ్.
అలాగే ఈ రోజు అంటే దీపావళి అమావాస్య రోజు నుంచి మొదలుపెట్టి నలభై రోజుల పాటు చేయటం వల్ల కూడా మనకి అధికమైన ధనలాభం కూడా కలుగుతుంది, ధనవంతులుగా కూడా మారే అవకాశం ఉంటుంది. ఇక్కడ కావాల్సింది భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చెయ్యాలి.
ఉమ్. అవును.
నమ్మకంతో చేయకుండా రిజల్ట్ రావాలి అంటే మాత్రం కాదు.
రాదు.
ఇప్పుడు మనము మాలాధారణ, దీక్ష ధారణ ఎలా చేస్తాం, అలాగే దీన్ని కూడా ఒక సంకల్పంగా మీరు తీసుకొని ఈ మంత్రాన్ని ఒక నలభై రోజుల పాటు జపించాలి.
అవును.
అది ఓం వసుధాత్రే నమః.
ఉమ్.
దీంతో పాటు ఒక ఐదు సార్లు ధనప్రాప్తికి అద్భుత ఉపాయము అని లక్ష్మీ అమ్మవారి చెప్పారు. ఇది ధనలక్ష్మీ స్తోత్రము.
ఉమ్.
ఎవరైతే ఆ రోజు పఠిస్తారో తొమ్మిది సార్లు కానీ, మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, ఇంకా మీకు ఓపిక ఉంటే ఇరవై ఒక్క సార్లు కానీ చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
సువర్ణ వృద్ధిం కురుమే గృహి శ్రీ, కళ్యాణ వృద్ధిం కురుమే గృహి శ్రీ, విభూతి వృద్ధిం కురుమే గృహే శ్రీ, సౌభాగ్య వృద్ధిం కురుమే గృహే శ్రీ, శ్రీ సాంగ్రి భక్తిం హరిదా సదాస్యం ప్రసన్న మంత్రాడ ప్రసన్న మంత్రార్థ దృఢే కనిష్టాం గురో స్మృతిం నిర్మల బోధ బుద్ధిం ప్రదేహి మే దేహి పరమం పద్మశ్రీ పృథ్వీపతిత్వం పురుషోత్తమత్వం విభూతివాసం వివ వివాద సిద్ధిం సంపూర్ణ సిద్ధిం బహువర్ష భోగాన్ ప్రదేహి మే దేహి పునః పునస్తం వాగార్ధ సిద్ధిం బహులోకవస్యం వహస్థిరత్వం లల్నాసుభోగం పౌత్రాదిలబ్ధిం సకలార్థ సిద్ధిం ప్రదేహి మే భార్గవి జన్మ జన్మని యో ఏక భుక్తోన్ మేకవర్షం విస్రతి సప్తతి వారజాపి ఆమంద సౌభాగ్య పరమకటాక్షాత్ భవేత్ సహస్రాసక సదాతక శ్రీ భవేత్ స భవేత్ సహస్రాక్ష శతాధిక శ్రీ.
పెద్ద మంత్రమే,
అంటే పెద్ద మంత్రమే.
కానీ ఓపికగా చదివితే ఫలితం ఉంటుంది.
దీన్ని ధనలక్ష్మి స్తోత్రము అంటారు.
ఉమ్.
విశేషంగా దీపావళి రోజు చదువుకోవాల్సిన ధనలక్ష్మి స్తోత్రం.
ఉమ్.
మూడు సార్లు కానీ, ఐదు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ చదువుకొని మనసులోనైనా చదువుకోవచ్చు.
ఓపిక ఉంది. ఉమ్. ఉమ్.
చదువుకొని అలాగే దైవిక వస్తువులు నేను చెప్తానని చెప్పాను కదా, తొమ్మిది రకాల దైవిక వస్తువులు.
ఉమ్. చెప్పండి.
ముందుగా లక్ష్మీ గవ్వలు, అలాగే గురుగింజలు, ఎర్రటి గురుగింజలు, గోమతి చక్రాలు, ఆ పసుపు కొమ్ములు, అలాగే వక్కలు, అలాగే నైన్ కాయిన్స్,
ఉమ్. గురిగింజలు. ఉమ్. ఉమ్. ఉమ్.
పచ్చకర్పూరం, పసుపు కుంకుమ అక్షింతలు, తామర గింజలు, ఈ తొమ్మిది కూడా ఇవన్నీ కూడా వీటితో పాటు ఈ లక్ష్మీ వన్స్ అగైన్ ఇది రిపీట్.
ఉమ్. ఆ.
అయితే ఈ దైవిక వస్తువులు మరొకసారి చెప్తాను.
ఉమ్.
ఏమిటి అని అంటే ముఖ్యంగా మనకు కావాల్సింది యాలుకలు, లవంగాలు, తర్వాత గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, పచ్చకర్పూరము, గురిగింజలు.
ఉమ్. ఉమ్.
గురిగింజలు కూడా చాలా మంచిది.
అవును.
తర్వాత తొమ్మిది కాయిన్స్ లేదా వెండి కాయిను, ఒక ఎర్రని వస్త్రము, పసుపు కుంకుమ అక్షింతలు, పసుపు కొమ్ములు, వీటన్నిటినీ కూడా ఒక వస్త్రంలో వేసి మూట కట్టి, అంటే నేను చెప్పే ఈ ధనలక్ష్మి స్తోత్రము కానీ ఓం వసుధాత్రి నమః ఆ స్తోత్రమైనా కూడా చదువుకుంటూ పూజించిన తర్వాత దాన్ని ముడివేసి, ఇప్పుడు ఎన్ని గోమతి చక్రాలు ఎన్ని లక్ష్మీ గవ్వలు అని కూడా అడుగుతారు కదా,
ఉమ్. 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 ఆ లెక్క ఉంటుంది. అదిను గురువింద గింజలు ఎరుపువా తెలుపువా ఇట్లా.
ఎరుపు గురిగింజలు.
ఆ.
ఎరుపు గురివింద గింజలు, ఎరుపు మళ్ళీ మరొకసారి చెప్తాను ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
వీటన్నిటిని కూడా మూట కట్టి పూజించి ధూపం వేసి దీపాన్ని చూపించి అలాగే ఈ మంత్ర జపం అయిన తర్వాత ఎవ్వరూ చూడకుండా రాత్రి మీ లాకర్లో పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
లాకర్లో పెట్టుకుని మళ్ళీ వచ్చే దీపావళి వరకు కూడా మీకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ఈ చిన్న తంత్రం వల్ల.
ఉమ్. తంత్రం వల్ల.
రెడ్ పోట్లీ లాంటి బ్యాగ్లో అయినా కట్టుకోవచ్చు, ఎర్రని వస్త్రంలో అయినా కట్టుకోవచ్చు.
ఉమ్. ఇప్పుడు బీరువాకి ఒక లోపల ర్యాక్ ఉంటుంది, అందులో పెట్టుకుంటే సరి.
లాకర్ ఉంటుంది కదా, ఆ లాకర్లో పెట్టేసుకోవాలి ఎవరు చూడకుండా.
ఉమ్. ఉమ్.
మరొకసారి దైవిక వస్తువులు చెప్తాను.
చెప్పండి.
మీకు కావాల్సినవి యాలుకలు, లవంగాలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, పచ్చ కర్పూరము, నైన్ కాయిన్స్, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ అక్షింతలు, గురువింద గింజలు.
ఉమ్. ఉమ్. గింజలు.
అవి రెడ్ కలర్, రెడ్ బ్లాక్ గింజలు దొరుకుతాయి.
ఉమ్.
అవన్నీ కూడా వేసి ఒక రెడ్ క్లాత్ కానీ లేదా పోట్లీ లాంటి ఎర్రని బ్యాగ్, పోట్లీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇలా లాగే ఎర్రని పోట్లీ బ్యాగ్లో కానీ వేసి ఈ దైవిక వస్తువులన్నింటినీ కూడా మంత్రజపం చేసి మీ లాకర్లో పెట్టుకోవటం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
ఇది చిన్న తంత్రం.
అమ్మ అది యాలకులు అవన్నీ చెప్పారు కదా, వాటి లెక్క ఎట్లాగంటే కాయిన్స్ నైన్ అని అనుకున్నాం మనము. సో యాలకులు, లవంగ ఇవన్నీ ఎన్ని ఎన్ని తీసుకోవాలి?
మూడు మూడు వేయండి. మూడు యాలుకలు, మూడు లవంగాలు, మూడు గోమతి చక్రాలు, ఆరు లక్ష్మీ గవ్వలు, అలాగే ఆరు తామర గింజలు.
ఓకే. ఉమ్.
ఆరంటే శుక్రుడికి, మూడంటే గురువుకి అనమాట.
ఉమ్.
అందుకని ఆరు ఆరు వేయండి.
ఉమ్.
అలాగే నైన్ కాయిన్స్ అనుకున్నాం, నవవిధ భక్తుల్లాగా అన్నమాట.
ఉమ్. ఉమ్.
అలాగే మూడు పసుపు కొమ్ములు, వక్కలు కూడా మూడు, పచ్చకర్పూరం కొద్దిగా వేయండి.
ఉమ్. ఉమ్.
ఈ గురువింజ గింజలు ఆరు కానీ తొమ్మిది కానీ వేయండి.
ఉమ్. మరి ఇప్పుడు దీపావళికి పెట్టుకుంటాము, దాన్ని తరువాత మనం మళ్ళా దీపావళి వరకు ఉంచి అప్పుడు వాటిని ఏం చేయాలి అని?
ఏం లేదు, అవి గనక మీకు శక్తి పోయింది అనుకుంటే తీసి బాగుంటే చక్కగా మళ్ళీ పూజించి పెట్టుకోవచ్చు.
ఉమ్.
లేదా ఎక్కడైనా జలంలో కలిపేసి మళ్ళీ కొత్త వస్తువులు, ఇలాంటి దైవిక వస్తువులు తీసుకొచ్చి పూజ చేసి మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్. సరే అమ్మ, మీరు మంత్రం ఒక యంత్రం చెప్పారు. ఆ యంత్రానికి సంబంధించి అంటే పేపర్ మీద రాసి పూజ చేసి పెట్టుకోవచ్చా ఏదైనా?
సర్వసిద్ధి యంత్రము అంటే పర్మనెంట్గా ఉండాలి అంటే రాగి రేకు మీద చెక్కించిస్తాను నేను.
ఆ. ఓకే.
అది నేను పూజ చేయించి, లేదు ఆ రోజు వరకు మేము ఇది పెట్టుకొని పూజ చేసుకుంటామంటే పెట్టుకోండి.
ఉమ్. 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 అంటే స్తోమత లేని వాళ్ళు ఎవరైనా ఉంటే పేపర్ మీద ఫోటో కాపీ తీసైనా పెట్టు.
తర్వాత ఎంత అలా పేపర్ మీద చేసి కూడా ఆ రోజు ఫోటో కాపీ తీసి కూడా పెట్టుకోవచ్చు.
ఉమ్.
దాన్ని సర్వసిద్ధి యంత్రము అంటాం.
ఉమ్. ఉమ్.
మనం పూజ చేసి ఇవ్వటం జరుగుతుందన్నమాట.
ఉమ్. మరి ఆ యంత్రం కావాలి అని అంటే ఎవ- ఎలా సంప్రదించాలి?
ఆ యంత్రం కావాలి అంటే మనకి ఇచ్చిన నెంబర్ని కాల్ చేసి మనకి రిజిస్టర్ చేసుకుంటే, అంటే ఈ యంత్రాలు కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే మనము వాళ్ళ అడ్రస్కి పంపించడం జరుగుతుంది.
ఉమ్. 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 ఓకే.
దానికి ఎంత ఉంటుందో ఆ ఛార్జెస్ అవి మనం చెప్తాం.
ఓకే. ఓకే అమ్మ, మొత్తానికి అంటే చాలా మంచి ఉపాయం ఇది మీరు చెప్పినవి. కొన్ని రెండు మంత్రాలు అయితే చాలా సింపుల్ గా ఉన్నాయి.